కోరికలు ఏమిటో కోరండి. ఇప్పుడు మహిషాసురుడు ధ్వంసం అయినంత మాత్రాన ఏం ఆగల, ఇంకా ముందు చాలా వస్తాయి. అలా వచ్చినప్పుడు మీరు నన్ను తలుచుకోండి, నేను వెంటనే సాక్షాత్కరించి ఆ రాక్షసుని సంహరిస్తానంటే శుంభ నిశుంభులు చండముండులు వీళ్ళందరినీ తర్వాత సంహరించడం దేవి భాగవతం ప్రకారం మనం తెలుసుకున్నాం. కాబట్టి దేవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యము నన్ను కోరారు కాబట్టి అది చక్కగా నేను ఉద్ధరించడానికి నేను ఇక్కడికి వచ్చాను అంది. అనంగానే కొందరికి సందేహం వచ్చిందిట, మళ్ళాగానే ఉంది, కాకపోతే మనకంటే కొద్దిగా ఒడ్డు పొడుగు ఉంది, కాస్త అందంగా ఉన్నది, ఏమిటి అంత మాత్రం చేత రాక్షసులను ఎట్లా సంహరిస్తుందబ్బా? ఇప్పుడు నేను ఉన్నా అనుకోండి, 1000 మందినైనా ఆయన ఒక్కసారి ఇట్లా చెయ్యి అన్నాడంటే ఏంటి అంటున్నాడు ఆయన 1000 మందిని చంపడం ఏంటో లోపల ఇటు నవ్వుకుంటాడు. ఈ మాట అనగానే సందేహం ఎవరికన్నా వస్తుందేమో అని. తర్వాత పేరేంటమ్మా? ఉద్యద్భాను సహస్రాభ. ఒక్క సూర్యుడినే మనం చూడలేము, కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, అవునా? ఉంటే చూడలేక 10-11 అయ్యేసరికి చెయ్యి ఇట్ట అడ్డం పెట్టుకుని వస్తాం. ఒక్క సూర్యుడు. అటువంటి సూర్యులు యొక్క కాంతి సహస్ర, 1000 మంది. సహస్ర అంటే ఇక్కడ అర్థం 1000 అని కాదు, అసంఖ్యాకం, లెక్క పెట్టలేనంత సూర్యులు ఒకేసారి దిగారనుకో భూమి మీదకి, అప్పుడు ఎంత కాంతి వస్తుందో అంత కాంతి చూపించిందిట ఈ సందేహం వచ్చినటువంటి వాళ్ళకి. ఉద్యద్భాను సహస్రాభ, ఉద్యత్ ప్రకాశించింది. ఎట్లా? సహస్ర 1000 సూర్యులు వస్తే ఎంత కాంతి, ఒక్క కాంతిగా ఓర్చుకోలేనివాడే నువ్వు. 1000 సూర్యులు వస్తే అంతే, చూడలేక అందరూ కూడా ఏం చేశారంటే కళ్ళు ఇట్లా మూసేసుకుని అయ్యి. అందుకని ఈ పేరు తెచ్చి ఈ పక్కన పెట్టారు. దేవతా కార్యాలు నిర్వహించాలి అంటే, రాక్షస సంహారం చేయాలంటే దానికి కావలసినటువంటి ఆహార్యం ఉండాలి కదా. అమ్మో, అందుకని ఈవిడ ఇట్లా కనపడిందా అని అనుకోవాలని వ్యాసుని యొక్క ఉద్దేశం. కరెక్టేనా వ్యాసుడి ఉద్దేశం? ఉజ్జద్భాను సహస్రాభ, కాంతి ఉంటే ఉండొచ్చండి, రాక్షసుల్ని సంహరించడానికి మళ్ళాగా రెండు చేతులు మళ్ళాగా రెండు కాళ్ళు ఇవి ఉన్నాయి, ఎట్టా సరిపోతాయి ఈవిడికి? కాంతి ఉంటే ఉండొచ్చు, అందం ఉంటే ఉండొచ్చు కాక కాదని అంటారు. అరే మళ్ళీ నీకు సందేహం వస్తుందేమోనని తర్వాత చతుర్బాహు సమన్విత, మీకు నాకు రెండు చేతులే, నాలుగు చేతులు చూపించిందిట, నాలుగు చేతులు చూపించిందిట. వాళ్ళ డౌట్ అల్లా వెంటనే ఉత్తర క్షణంలోనే వెను వెంటనే నిమిషం ఆగకుండా చూపింది. ఎక్కడున్నాం? చతుర్బాహు సమన్విత. తర్వాత ఆ కొందరు ఒక చోట తెలియక పాపం ఆయన మర్చిపోయినాడేమో, పెద్ద ఆయన కదా, మన అడుగుతున్నాడు తర్వాత అనుకున్నారు. సరే ఏదో రాగస్వరూప భాషాక్ష క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండమాన ఉచ్చమ్మ. కొందరికి క్షమించండి, వేరే కదా. ఇప్పుడు పరిహాసము లేని శుభప్రసంగం ఉందన్నారు, మధ్యలో కొద్దిగా చమత్కారం ఉండాలి. ఆ చమత్కారం ఉంటే కొద్దిగా రిలాక్స్ అయిపోతాం ఆ ఒక్క నిమిషంలో. అందుకని ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు చేతులతో కనపడింది, సాక్షాత్ దర్శనం ఇచ్చింది.
తర్వాత ఏంటమ్మా? రాగస్వరూప పాశ ఆఢ్య. నేను ఇంతవరకు కూడా రాక్షసుల దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను ఏ విధంగా ఉంటాను అనేది మీకు చూపించట్లా. అందువల్ల మెత్తగా ఉంటుంది ఆవిడ, పర్వాలేదు అది ఇదని ఒకవేళ మీరు అనుకుంటున్నారేమో. రాగస్వరూప, నేను అనురాగాన్ని పంచుతాను, రాగమే నా యొక్క స్వరూపము, అనురాగమే. అటువంటి దానితో మీరు ఎలా అయితే ఎన్నిసార్లు అయితే పారాయణ చేస్తారో, ఎవరికైతే నిజముగా పారాయణ చేయాలి అర్థం తెలుసుకొని ఉన్నదో వాళ్ళ యొక్క ప్రేమ పాశము చేత ఆఢ్య కట్టబడేటువంటి దాన్ని నేను, అదే ఇందాక మీరు చదివిన భక్తి ప్రియ చదివారా అంటే నేను వశమైపోతానంతే. శృంఖలాబద్ధుని చేశామంటాడు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుడు. మీరు చేసిన ఈ తప్పుకి నిన్ను శృంఖలాబద్ధుని చేశామంటే సంఖ్యలతో కట్టేస్తాం, ప్రేమ శృంఖలాబద్ధును అన్నాడు. మళ్ళీ తర్వాత వెంటనే నా చూశారుగా మీరు అందరూ చూశారు, ప్రేమ అనేటువంటి సంఖ్యలతో నా రాజ్యం విడిచి నువ్వు వెళ్లకుండా నిన్ను కట్టేస్తాను అన్నాడు. అట్లాగే నేను కూడా మీరు చూపించినటువంటి భక్తి ప్రపత్తులకి శృంఖలాబద్ధురాన్ని నేను అవుతాను. రాగస్వరూప భాషాఢ్య. మళ్ళీ వెంటనే ఉంది, ఏం పెట్టాడు వ్యాసుడు? క్రోధాకారాంకుశోజ్వల అన్నాడు. ఒకవేళ మెత్తబడి నువ్వు ఎన్ని తప్పులు చేసినా, భక్తితో ఓ భజన చేసినా, 100 సార్లు మంచినీళ్ళు కూడా తాకుండా చేసినా నీ ప్రేమకి కట్టుబడిపోయి ఉంటానని నువ్వు అనుకుంటున్నావేమో. నిజమైన ప్రేమ నీ దగ్గర లేకపోతే. క్రోధాకార అంకుశోజ్వల, క్రోధం వచ్చిందంటే అంకుశంతో నేను నిన్ను ఆ కోపాన్ని తగ్గిస్తాను. అంత మాత్రం చేత అనుకోకు, అనురాగము చేత కట్టబడతానని అనుకోకు. కట్టబడతా, అది నిజమైన అనురాగం.